హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఇంతవరకు ఎవరు చెప్పని స్టైల్లో విలేజ్ స్టైల్లో చిక్కుడుకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ మాత్రం అంత బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ కర్రీని ఇలా కనుక ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వరకు చిక్కుడుకాయలని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా విరిచి పక్కన పెట్టేసుకున్నాను. ఈ చిక్కుడుకాయలు మా పెరట్లో పండినవి న్యాచురల్ చిక్కుడుకాయలండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం తీసుకున్న చిక్కుడుకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా విరిచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక ఐదు పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. మీరు ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువగా అయినా తీసుకోవచ్చు. ఒక పెద్ద సైజులో ఉన్న ఒక టమాటోని, అలాగే మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఉన్న ఒక రెండు రెమ్మల కరివేపాకును తీసుకోండి. ఈ కరివేపాకు కూడా మా పెరట్లోదే. చూడండి, ఈ విధంగా తీసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని తీసేసుకొని మనం ముందుగా విరిచిపెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వాటర్లోకి వేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా కడిగేసి మరొక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. మనం విరుచుకున్న చిక్కుడుకాయలన్నింటిని కూడా ఇదే విధంగా శుభ్రంగా కడిగి వేరే గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా విరుచుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కొన్ని కొన్నిటిని తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడుగుతూ మరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చూడండి చూపిస్తున్నాను. మనం ఈ విధంగా చక్కగా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కారం పొడిని యాడ్ చేయట్లేదు అని అనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొక నాలుగైదు తీసుకుని అయినా వేసేసుకోవచ్చు. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటో ముక్కల్ని యాడ్ చేసుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్నాక టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారాన్ని నేనైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మనకు చిక్కుడుకాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికేంత వరకు వాటర్ని అయితే పోసేసుకోండి. ఈ విధంగా వాటర్ని పోసేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసి స్టవ్ పైన పెట్టుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు చిక్కుడుకాయలు అనేవి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇలా మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ అనేది కూడా పూర్తిగా ఎగిరిపోలేదు, కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి పూర్తిగా వాటర్ అనేది ఎగిరిపోయేంత వరకు మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక నిమిషం తర్వాత మూత తీసేయండి. వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోయింది కదా. మరొకసారి ధనియా పౌడర్ని వేసి చక్కగా కలిపేసుకోండి. చూడండి, చూపిస్తున్నాను, మనకు చిక్కుడుకాయ ముక్కలు అనేవి చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన మరొక గిన్నెనైతే పెట్టుకోవాలి. మరొక గిన్నెని పెట్టేసుకొని గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని కాస్త ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది వేడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయంత గింజల్ని వేసుకోవాలి. ఈ కర్రీకి టేస్ట్ అనేది ఈ ఆయంత గింజలతోనే వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఈ గింజలు తెలిస్తే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాదాపుగా విలేజ్లో ఉండే వాళ్ళకి చాలా మందికి తెలుస్తుంది. ఈ ఆయంత గింజలు మీకు అందుబాటులో ఉంటే ఈ ఆయంత గింజలతోని పోపేసి ఒక్కసారి చిక్కుడుకాయ కర్రీని చేయండి. రుచి మాత్రం జన్మలో మర్చిపోరు, టేస్ట్ అంత బాగుంటుంది. ఈ ఆయంత గింజలతోని పోపేసిన చిక్కుడుకాయ కర్రీ టేస్ట్ అనేది నాన్ వెజ్ కంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ఆయంత గింజలు అనేవి చక్కగా ఫ్రై అవ్వాలి. మనం వేసుకునేటప్పుడు బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోవాలి. ఆయంత గింజలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒలిచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కూడా చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. పోపంతా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా పోపంతా వేగిన తర్వాత ఇందులోకి చివరిగా ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకుని కూడా వేసేసుకోవాలి. కరివేపాకుని వేయడం వలన మనకు కర్రీ ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. చూడండి, కరివేపాకుని వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఆయిల్లోకి చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పోపంతా వేగిన తర్వాత చిక్కుడుకాయల్ని యాడ్ చేసి కలుపుకునేటప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేసుకోండి, లేదంటే అడగంటిపోయి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని ఎక్కువగానే యాడ్ చేసుకోండి, అప్పుడే మనకు ఈ కర్రీ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది, మంచి సువాసనతో మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొత్తిమీరని ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్నాక కూడా సిమ్లోనే పెట్టేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. చూడండి, కొత్తిమీరని వేసి కలుపుకున్న తర్వాత నేను మీకు కర్రీని చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి, నిజం చెప్తున్నా. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ విలేజ్ స్టైల్ chikkudukaya curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ చిక్కుడుకాయ కర్రీని ఈ ప్రాసెస్లో చేయడము దాదాపుగా ఎవరు చెప్పి ఉండరు కదా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మనము లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ చేయాలా అని పెద్ద హడావిడి చేస్తూ ఉంటాం కదా డైలీ మార్నింగ్. ఒక్కసారి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్లేట్ ఖాళీ చేసేస్తారంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగుందో కదా. ఈ కర్రీని మొదటిసారి వంట చేసే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్టైల్లో చిక్కుడుకాయ కర్రీని కనుక ప్రిపేర్ చేశారంటే మీకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. టేస్ట్ అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.